Hi hello welcome to Deeraja Vaishnavi Sri channel. ఏంటి కాయలు పళ్ళు అన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇంతకుముందు మీకు ఆల్రెడీ ఈ వీడియో పోస్ట్ చేశాను, కాకపోతే ఇవన్నీ క్లియర్గా చూపించలేదని చెప్పి మళ్ళీ నెక్స్ట్ టైం అంటే అప్పుడు మా బావగారు వాళ్ళదే జరిగింది, ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళదేనండి. అందుకని మొత్తం లాంగ్ వీడియో అయితే తీసాను, చూస్తున్నారండి. మొత్తం ముందుగా పసుపు కుంకుమ కొబ్బరికాయలు అన్నీ పళ్ళెం అయితే సర్దేసుకున్నామండి. మా ఆయన నేను కూడా మొత్తం రెడీ అయిపోయాము. ఎక్కడికి వెళ్తుంది అంటున్నారండి అనుకుంటున్నారా? మా అమ్మ పళ్ళెం పట్టుకొని మా అమ్మ వాళ్ళది దారమందం ముహూర్తం అండి. ఆల్రెడీ లాస్ట్ టైం మీకు మా అమ్మ వాళ్ళు ఉండే ఇల్లు అది అన్నీ చూపించాను కదా. మొత్తమైన ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే స్లాబ్ వరకు అయిపోయింది. మీకైతే స్లాబ్ వీడియో అది చూపించాను ఆల్రెడీ. ఈరోజు ద్వారబంధం ముహూర్తం అండి. ద్వారబంధం ముహూర్తానికి మొత్తం అన్నీ సిద్ధం చేసుకుని పల్లెల్లో చూసారు కదండి. మొత్తం ముత్తైదువులు అది పిలిచి మొత్తం దారబంధానికి ఇది ఆ ద్వారబంధం అంటే సింహద్వారం అంటారండి. మెయిన్ మనకి చాలా ఇంపార్టెంట్ అయింది సింహద్వారం. అందుకు ముందుగా కరెక్ట్గా టైం చూసి సింహద్వారాన్ని అయితే నిలబెడతారు. చూస్తున్నారా, మా ఆయన గారు మా చిన్నాన్న నిలబెడుతున్నారు కరెక్ట్గా 7:48 నిమిషాలకండి. ఆ ముహూర్తం చూసుకొని దారబంధం అయితే నిలబెట్టేశారండి. మేమైతే ఇలా సింహద్వారానికి మామిడి కొమ్మ, నేరేడు కొమ్మ, భరణి కొమ్మ చూసారా ఆల్రెడీ ద్వారబంధానికి కట్టాము. అలా అన్నీ కట్టుకొని సిద్ధం చేసుకుంటామండి. మరి మీరైతే ఎలా చేసుకుంటారో మాకు కామెంట్లో అయితే తెలియచేయండి. చూస్తున్నారా, ద్వారబంధానికి అయితే మొత్తం అంతా సెట్ చేస్తున్నారు. చాలా కష్టం అండి గోడలు లేకుండా దారబంధాన్ని నిలబెట్టడం అంటే. అది నిజంగా మేస్త్రులకి సాధ్యం కనుక వాళ్ళు అంత పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నారు. ఇదిగోండి పూజ కూడా ఆల్రెడీ పళ్ళెంతో సిద్ధం చేసుకున్నాం కదండి. అవన్నీ అదే ద్వారబంధానికి కుడివైపుని పెట్టుకోవాలండి. మొత్తం అరటిపళ్ళు, పసుపు, కుంకుమ మనం పూజ ఇంట్లో ఎలా పూజ చేసుకుంటామో అలాగే మన ద్వారబంధానికి కూడా పూజ అయితే చేసుకోవాలండి. మన ఇంటికి శంకు ఎంత మంచి ఇంపార్టెంటో సింహద్వారం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. అందరూ కూడా ఏదైనా సరే ద్వారబంధం జాగ్రత్త, ద్వారబంధం దాటేటప్పుడు అది ప్రతిదీ చెప్తాం కదండి, అలా అంత ఇంపార్టెంట్ సింహద్వారం అంటే. చూస్తున్నారా, మా నాన్న మా అమ్మ చాలా అమాయకులండి నిజానికి. ఇంకో మా పిన్ని మా బాబాయ్ ముందు వాళ్ళు దాటాలని చెప్పి వాళ్ళిద్దరిని అయితే దాటమని చెప్పామండి. ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళారు, తర్వాత పేరెంటాలు కూడా వెళ్ళాలని చెప్పి అలా అందరినీ కూడా లోపలికైతే వెళ్ళమన్నామండి. అందరూ మొత్తం తిరిగేసి అయితే వచ్చారు. నిజానికి ఇలా వీళ్ళు ఎంత త్వరగా ఇంట్లోకి వెళ్ళాలని చెప్పి మేమైతే కోరుకుంటున్నాము. మీరు కూడా కోరుకోండి, ఎందుకంటే 1 ఇయర్ అయిపోయిందండి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి.
కానీ కొద్దిగా అలా ఆగిపోవడం వల్ల కొన్ని కారణాల వల్ల ఆగిపోయాము. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నామండి. చూస్తున్నారండి, మా చిన్నాన్న వాదిస్తున్నాడు. ఏంటంటే 3 టైమ్స్ మేము తిరగక్కర్లేదు, మీ అమ్మ మీ నాన్న తిరిగితే చాలు అన్నట్టు వాదించాడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మరి కొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా అయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూస్తున్నారా, మొత్తం ఇంకా ప్లాస్టింగ్లు అవి ఏం జరగలేదు. లాస్ట్ అయితే మా ఆయన నేను వెళ్ళాము. Okay friends, bye.